ఇంకేంది, మళ్ళొక కొత్త స్కామ్ వచ్చింది. ఇక కాళేశ్వరం స్కామ్ ఒకటి, ఫోన్ ట్రాపింగ్ స్కామ్ ఒకటి, ఇక బీఆర్ఎస్ అయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మొత్తానికి అయితే ఇది సీఎం ఫండ్. మంచిగా మన ఎమ్మెల్యే హరీష్ రావు గారికి చాలా దగ్గరి వ్యక్తి అట. మొత్తానికైతే ఆ చెక్కులు తీసుకోవాలి, వాళ్ళతో అండర్స్టాండింగ్గా డ్రాలు తీసుకోవాలి, లక్షలు లక్షలు కాజేయాలి. దానికి సంబంధించినటువంటి వార్తనే. ఇక ఏమైంది ఇక్కడ, CM relief fund scam అట. ఏకంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా స్కామ్ చేసిరట. ఏదైతే మనం వార్త చదువుతాం ఈడ, చెక్కులు గోల్మాల్, 7 అరెస్టు, సూత్రధారి హరీష్ రావు ఆఫీస్ ఉద్యోగి. ఎవరో కాదట, ముఖ్యమైన సూత్రధారట హరీష్ రావు గారు ఆఫీస్లో ఉన్నటువంటి వ్యక్తే, ఆఫీసులో పనిచేసేటువంటి వ్యక్తే ముఖ్య సూత్రధారి అని చెప్పడం కూడా జరుగుతుంది ఇక్కడ. ముఖ్యమంత్రి సహాయక నిధి చెక్కులు గోల్మాల్ కేసులో జూబ్లీహిల్స్ పోలీసులు మరో 7గురిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి మాజీ మంత్రి హరీష్ రావు కార్యాలయంలో పనిచేసే ఉద్యోగి జోగుల నరేష్ కుమార్ అని పోలీసులు తెలిపారు. ఈ స్కామ్లో మరికొందరు నిందితులు కూడా ఉన్నారని, వారి కోసం గాలిస్తున్నామని డిఐ సత్యనారాయణ చెప్పారు. అత్యవసర వైద్యం అవసరమైన వారికి సీఎం సహాయక నిధి నుంచి ఆర్థిక సహాయం అందించే విషయం తెలిసిందే, అది తెలిసిన విషయమే. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి చెక్కులు పంపిణీ జోగుల నరేష్ కుమార్ పర్యవేక్షించేవాడు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో నరేష్ దగ్గర ఉండిపోయిన 230 చెక్కులు తీసుకున్నాడు. ఆ తర్వాత లబ్ధిదారుల వివరాలతో సరిపోయే వ్యక్తులకు వెతికి వారి పేరిట జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5లోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో ఖాతాలు తెరిపించాడు. ఈ ఖాతాల్లో తస్కరించిన చెక్కులను జమ చేసి ఆ డబ్బును విత్డ్రా చేసి ఖాతాలు సమకూర్చిన వారితో పంచుకున్నాడు. ఈ విధంగా నరేష్ మొత్తం అట 8.71 లక్షల కొల్లగొట్టినట్టు పోలీసులు గుర్తించారు. బాగానే పెద్దగానే కొట్టేసిండు, తక్కువేం కొట్టేయాలి. కేసులో గతంలో నరేష్తో పాటు అతని సహచరులైన బాలగోని వెంకటేష్, కొరలపాటి వంశీ, పులిపాక ఓంకార్లను జూలై నెలలో అరెస్ట్ చేశారు. తాజాగా ఈ కేసుతో సంబంధం ఉన్న పొట్ల రవి, జనగామ నాగరాజు, ధర్మారం రాజు, కాంపెల్లి సంతోష్, చిట్యాల లక్ష్మి, అసంపెల్లి లక్ష్మితో పాటు మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇంకా మరికొంత నిందితులు ఉన్నారని వారిని పట్టుకోవడానికి చర్యలు తీసుకుంటున్నామని డిఐ సత్యనారాయణ తెలిపారు. దొంగిలించిన డబ్బును రికవరీ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని, అంటే వాళ్ళు వాడినటువంటి దొంగతనం చేసిన డబ్బును కూడా మళ్ళీ రికవరీ చేయడానికి కూడా చేయడం అనేది జరుగుతుంది. ఇక ఏదైతే మంచిగానే దగ్గర దగ్గర 8 కోట్ల పైన పెద్దనే, మామూలుగా ఏం డబ్బులు ఏం తక్కువ చేయలేదు. అంటే ఆ చెక్కులను వీళ్ళు తీసుకోవాలి అంటే అప్పటి నుంచి వీళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మారిన తర్వాత ఆ చెక్కులు వీళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు. అప్పుడు ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకి హ్యాండ్ ఓవర్ చేయకుండా ఏం చేశారంటే ఆ చెక్కులకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఏది ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వాటిని డ్రా చేసి పరస్పరం పంచుకోవడం కూడా జరిగిందట. మొత్తానికైతే డిఐ సత్యనారాయణ వీళ్ళందరినీ కూడా పట్టుకొని ఆ డబ్బును కూడా మళ్ళీ వీలైతే మేము మళ్ళీ యథావిధిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. మొత్తానికైతే గట్టి పెద్ద పెద్ద స్కామే చేసారు, తక్కువేం చేయలేదు. ఇక స్కామ్ బీఆర్ఎస్ అద్భుతమైన స్కాములు, ఫ్రస్ట్రేషను, రకరకాల వ్యవహారంతో వాళ్ళకుంది.